కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో వడ్డర్లపైన మరి వైఎస్ఆర్ పార్టీ దారుణంగా దాడి చేసి పోలీసులతో అక్రమం కేసులు పెట్టించి అతని ప్రాణాన్ని బలి తీసుకున్న వైఎస్ఆర్ పార్టీ నాయకులకి తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి సర్పంచ్గా పోటీ చేసినాడని వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన నవీన్ని, అదేవిధంగా ఈశ్వర్ రెడ్డి, విశ్వేశ్వర రెడ్డి, వీళ్ళు మూకుమ్మడిగా సుగుణమ్మ వీళ్ళంతా కలిసి మాపైనే మీరు సర్పంచ్గా పోటీ చేస్తారా అంటే రెడ్లు అనేది తెలవకుండా మీ వడ్డర్లకు అంత బలిసిందని మరి అతి దారుణంగా చిత్రహింసలు పెట్టి, పోలీసు కేసులు అక్రమం కేసులు పెట్టి ఆఖరికి ఆ కాళ్ళు చూశాం. పోలీసులు ఏ విధంగా మరి ఆ యొక్క నవీన్ని చిత్రహింసలు పెట్టి ఇబ్బందికి ప్రాణానికి గురి చేస్తే ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కాలగర్భంలో కలిసిపోయే రోజులు దగ్గరున్నాయి. కాబట్టి జాగ్రత్త. నేను లేదు, ఏరే పని మీద విజయవాడకు వచ్చాను. నేనుంటే ఇప్పటికే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించే వడ్డర్లని అక్కడ ఎవరైతే దీనికి పాల్పడిన వారిని, ఎవరైతే దీని వెనకాలన్న నడిపిస్తున్న వారిని కఠినంగా శిక్షించేంత వరకు వాళ్ళ మీద మరి హత్యానేరం కింద కేసులు మరి వాళ్ళ మీద చేయాలి. ఎవరైతే ఈ పోలీసులు, ఎవరైతే ఈ వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, ఎవరైతే ఈశ్వరరెడ్డి కావచ్చు, వాళ్ళు ఒత్తిడి మేరకు ఎవరైతే పోలీసులు ఆ యొక్క కుర్రోడి మీద మరి ఆ విధంగా లాఠీ చార్జ్ చేసి అతన్ని చిత్రహింసలు చేసి కాళ్ళు గోళ్ళు పగిలిపోయేట్టుగా కొట్టి ఆ యొక్క ప్రాణానికి కారకులైన సిఐని ఎస్ఐని ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయాలి. వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. మేము ఒకటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులకు చెప్తా ఉన్నాం, మీ అరాచకాల్ని ఆపపోతే వడ్డర్లు అనేది చేతులకు పని పెట్టద్దండి. కొండలే పిండి చేసే చేతులతో మీ పై మీ మూత మోపేయాలంటే మాకు చాలా చూపద్దు. మేము చాలా క్రమశిక్షణ కలిగిన కులం, మేము కష్టపడి జీవనం సాగించే కులం. మాకు మోసాలు, దొంగతనాలు, దాడులు ఇటువంటి సావు. మాకు నమ్మితే ప్రాణం ఇచ్చే జాతి వడ్డర జాతి. అటువంటి కులస్తుల్ని మీరు ఈరోజు మీ మీద పోటీ చేసినాడని ఓడిపోయినాడు. మీరు అధికారంలో ఈరోజు సర్పంచ్గా ఉండారు. కొన్ని నెలలు అయితే సర్పంచ్గా మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి. ఈరోజు ఆ పిల్లోడు తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వంలో ఉండాడు కాబట్టి రేపు మా మీద పోటీ చేస్తాడు, ఇతన్ని హతమార్చాలని ఈరోజు శ్రీకారం చుట్టి అతన్ని హతమార్చిన మీరు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి జాగ్రత్త. ఎవరైతే విశ్వేశ్వరరెడ్డి, ఎవరైతే ఈశ్వరరెడ్డి, మీ కాలం సాగదు, మీరు గుర్తుపెట్టుకోండి. వెంటనే నేను రేపమన్నాడు, నేను రేపు వస్తున్నాను. అనంతపురంకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో, ఉమ్మడి జిల్లా అనంతపురంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిపించి చలో తలపనని కార్యక్రమం తీసుకుంటాం, చూస్తాం. ఆ కులస్తుడికి, ఆ యొక్క నవీన్కి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతాం. మేము గతంలోనే చెప్పాం, వైఎస్ఆర్ పార్టీ 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా వడ్డర్ల మీద కసి ఏమో నాకైతే అర్థం కాలేదు. చాలామంది మా వాళ్ళు వైఎస్ ఫ్యామిలీ అంటే వడ్డర్లకు చాలా దగ్గరికని చెప్తా ఉంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 2019 నుంచి 2024 వరకు నడిచినప్పుడు ఎంతమంది ఆడపిల్లల్ని జీవితాలతో చెలగాటమాడారు, ఎంతమంది ఆడపిల్లల్ని పొట్టబెట్టుకున్నారు, ఎంతమంది వడ్డర్లని అనేక దాడులు చేశారు. మొట్టమొదటిగానే ఏదైతే గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లాలో గుర్జాల నియోజకవర్గంలో దాసేపల్లిలో వడ్డర్లో సంబంధించిన సున్నపురాయి క్వారీలలో పనిచేసుకుంటుంటే అప్పుడు కాసు మహేష్ రెడ్డి గారు దాదాపు 6 మంది మీద హత్యాప్రయత్నం చేసి అక్కడికక్కడికే ఇద్దరు మృతి చెందారు. మరి ఆ రోజు నుంచి మొదలు పెడితే ఇక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అనేక హత్యలు, అరాచకాలు ఆ యొక్క ప్రభుత్వంలో జరిగినాయి. ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ మూకలు రెచ్చిపోతున్నారు. రెచ్చిపోతే అనపరిస్తారు. జాగ్రత్త. మీ పొయ్యి పొయ్యి వడ్డర్లతో పెట్టుకుంటున్నారు. మీరు మళ్ళా చరిత్ర అనేది ఏ విధంగా చూపిస్తాం, రాజాతి రాజులుగా మరి ఇప్పుడు కీర్తిశేషులు వడ్డీ ఓబన్న బ్రిటిష్ వాళ్ళని తరిమి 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 కొట్టిన చరిత్ర వడ్డర్లది. ఇది గుర్తుపెట్టుకొని ఒక్కసారి ఇప్పటికి హెచ్చరిస్తున్నాం, ఎవరైతే దీనికి బాధ్యతలైన వాళ్ళు ఆ వడ్డర జాతి బిడ్డని మరి ఆ యొక్క కుటుంబానికి కడుపు కోత మిగిలిచ్చిన వారిని కఠినంగా శిక్షించాలి. వాళ్ళ మీద 302 కట్టాలి, 307 కట్టాలి కొంతమంది మీద. ఎవరైతే ఈ యొక్క ఎస్ఐ సిఐలు ఎవరైతే పాల్పడినారో అతన్ని అక్రమంగా కేసులు పెట్టి ఏదించి అతని ప్రాణం తీసుకునేట్టుగా ఎవరైతే పాల్పడినారో వాళ్ళ మీద కూడా కఠినంగా మరి వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళు సస్పెండ్ చేయాలి. దీని వెనకాల ఎవరున్నారు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఇది కూడా తేల్చాలని.